హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు ఈ వీడియో అయితే మీరు పూర్తిగా చూడాలన్నమాట. సో నేను ఒకటి చెప్పాలనుకుంటున్నా ఈ వీడియో ద్వారా మీ అందరికీ. నేనైతే ఒక రైతు దగ్గర వడ్లు అనమాట, రెండు మూటల వడ్లతో పాటు టెంకాయలు కూడా కొన్నాను వేసవి కాలం అనేసి. సో నేను ఒకటి చెప్పాలనుకుంటున్నా ఏంటి అంటే, మేము టెంకాయలు కొన్నాం అంటే బయట ఒక టెంకాయ కొనాలన్నా అంటే వేసవి కాలం కదా, తాగుతాం కదా, బయట వెళ్ళి కొనాలంటే ముప్పై నుంచి నలభై రూపాయలు ఖచ్చితంగా ఉంటుంది. కానీ మేము కొన్న టెంకాయలు ఒక టెంకాయ పన్నెండు రూపాయలకే ఇచ్చారు ఒక రైతు అయితే. అండ్ రెండు మూటల వడ్లు కూడా కొన్నాం, అంటే బియ్యం కొన్నాం అనమాట. సో ఇప్పుడు నేను ఇది జల్లిస్తున్నా కదా, ఇదైతే ఆ వడ్లు కొట్టగా వచ్చిన తౌడు అనమాట. సో తౌడు కూడా మనకి అప్పుడప్పుడు తినాలంట, ఎందుకంటే నరాల బలహీనత అట్లా వస్తుంది కదా, అంటే బీ ట్వెల్వ్ తక్కువగా ఉండటం వలన నరాల బలహీనత వచ్చి నరాలన్నీ ఎక్కడికి పట్టుకుపోవడం అట్లా జరుగుతూ ఉంటుంది. అలాంటప్పుడు ఈ తౌడు నీళ్ళల్లో ఒక జ్యూస్ లాగా చేసుకొని తాగితే మంచిదంట అప్పుడప్పుడు. సో తినడానికి కూడా ఇది బాగే ఉంటుంది. నేనైతే అప్పుడప్పుడు తింటూ ఉంటా కూడా. కానీ ఈ తౌడు కూడా మంచిది దొరకదు కాబట్టి నేనైతే వడ్లు తెచ్చాను. అవి కొత్తగా వచ్చిన ఈ తౌడునైతే నేనైతే జల్లిబెట్టి పెట్టుకుంటున్నాను అనమాట. తినడానికి, లేదు అంటే ఎప్పుడైనా నీళ్ళలో కలుపుకొని వడగొట్టుకొని తాగడానికి బాగుంటుంది అని. మనము మంచిగా పండించిన రైతు దగ్గర అయితే కొనము, కానీ మార్కెట్లో బాగుందిలే అని కండ్లకు బాగా అందంగా కనిపిస్తే చాలు ఏదైనా కొనేస్తూ ఉంటాం. ఆరోగ్యం గురించి అసలు పట్టించుకోమన్నమాట. కానీ రైతు దగ్గర చాలా మంచిగానే ఉంటుంది, ఏదైనా సరే కొనాలన్నా చాలా తక్కువ రేటు ఉంటుంది, నాణ్యమైనదే ఉంటుంది. కానీ మనం మాత్రం మార్కెట్లో ఉండేదే కొన్ కొంటాము, వాళ్ళకే మంచి లాభాలు ఇస్తామన్నమాట. ఇప్పుడు చూడండి, టెంకాయ కూడా ఒకటి బయట కొనాలంటే ముప్పై నుంచి నలభై రూపాయలు ఉంది. కానీ ఎక్కువగా రైతు దగ్గర కొంటే పన్నెండు రూపాయలకే ఇస్తున్నారు, మీకు హాఫ్ కాదు ఇంకా తక్కువకే ఇస్తున్నారు, తక్కువ రేటుకే. అలాంటప్పుడు రైతు ఇంత కష్టపడి చెట్లు పెంచి తను పన్నెండు రూపాయలకే ఎవరో ఒకరు కొని అమ్ముతూ మనం నలభై రూపాయలు వాళ్ళకి ఇచ్చి వాళ్ళు మధ్యలో అసలు ఏం కష్టపడకుండానే వాళ్ళైతే డబ్బులు సంపాదిస్తున్నారు ఈజీగా. కానీ కష్టపడిన రైతు నష్టపోతున్నారు, మనం కూడా నష్టపోతున్నాం. సో రైతు ఇంత కష్టపడతారు కాబట్టి తనకు ఒక రూపాయి ఎక్కువ ఇచ్చినా సంతోషిస్తాడు కదా, మనకు మనం కూడా వాళ్ళకి హెల్ప్ చేసినట్లు వాళ్ళు అవుతాం. అలాగే వడ్లు కూడా బయట కొనాలంటే చాలా ఎక్కువ రేటు ఉంటుంది. అండ్ మనం బియ్యం కొంటాం కదా బయట మార్కెట్లో, అక్కడ కూడా బియ్యం చాలా ఎక్కువ రేటు ఉంటుంది. ఇలా మంచిగా డబ్బున్న వాళ్ళు ఏం చేస్తూ ఉంటారంటే రైతుల దగ్గర వెళ్ళి ఎక్కువ తక్కువ ధరకే కొనుక్కొని వచ్చి వాళ్ళు ఎక్కువ ధర పెట్టి అమ్ముకొని వాళ్ళకు మంచిగా డబ్బులు వచ్చేలా చేసుకుంటూ ఉంటారు. ఇక్కడ రైతు కూడా నష్టపోతున్నారు, మనం కూడా నష్టపోతున్నాం అనమాట. సో దయచేసి అలా చేయకండి. ఎప్పుడైనా వీలుంటే ఖచ్చితంగా మీరు పల్లెటూళ్ళకల్లా ఎక్కడ ఎక్కడికైనా వెళ్ళండి. ఏమైనా మీకు అవైలబుల్ ఉంటే కారు కానీ లేకపోతే ఏదైనా వేసుకొని వెళ్ళి ఖచ్చితంగా ఇట్లా ఏమైనా బియ్యం కానీ అంటే వడ్లు కానీ తర్వాత ఏమైనా కాయలు కానీ కావాలంటే కొనండి, చాలా తక్కువ రేటుకే ఇస్తారు ఖచ్చితంగా. సో మీరు కొంచెం ఎప్పుడైనా హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు కదా. సో ఇది నేను చెప్పాలనుకుంటున్నా. అంటే నేను కొన్నాను, మీరు కొనాలని కాదు, కానీ చాలా మంచివి దొరుకుతాయి. దాంతోపాటు వాళ్ళు కూడా లాభం పడినట్లు ఉంటుంది కదా. ఎప్పటి నుంచో కష్టపడి మరీ పెంచింటారు చెట్లను, తర్వాత మంచిగా, కానీ వాళ్ళు ఎప్పుడూ లాభాలు పొందిందే ఉండదు. మనం ఎవరో షాప్లో కొనుక్కొని వచ్చింది కొనుక్కొని వచ్చేస్తూ ఉంటాం. నిజంగా ఎంత నష్టపోతారు కదా రైతు. మనం కూడా డబ్బు ఎక్కువ ఖర్చు పెట్టి కొంటాం కాబట్టి మనము నష్టపోతాం. నేనైతే ఫస్ట్ టైం అన్నమాట ఇక్కడ ఈ వడ్ల మిషన్ చూడడం, ఎప్పుడూ చూడలేదు చిన్నప్పటి నుంచి. మా నాన్న వాళ్ళు తెచ్చేస్తారు కూడా చూడలేదనమాట. ఈ రోజు కుదిరింది, నేను చూశానన్నమాట. నేను వచ్చేపాటికి మా నాన్న వాళ్ళు కొట్టించి పెట్టించేశారు వడ్లు. రెండు మూటలుకి నాలుగు బిట్లు అంటే ట్వంటీ ఫైవ్ కేజెస్ ఉంటాయి కదా, అట్లా నాలుగు మూటలు అయ్యాయి. ఇంకొక టెన్ కేజెస్ అట్లా మిగిలింది. తవుడు కూడా ఒక పది కేజీలు అట్లాంటిది వచ్చిందనమాట. కొబ్బరి బొండాలు ఒక యాభై అనమాట. మొత్తం ఆటోలో వేసుకొని ఇంటికి వెళ్తున్నాం. ఇంకా అక్కడ చూసే టాపిక్ ఎక్కువ అయిపోయింది. సో మాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. బయట కొనాలన్న టెంకాయలు కానీ ఏదైనా సరే చాలా ఎక్కువ రేటు కదా. సో ఇక్కడ చాలా తక్కువ ధరకు దొరుకుతున్నాయి, ఎందుకు అందరికీ చెప్పకూడదు మనం. సో ఎవరికైనా ఒక్కరు కొన్నా రైతు బాగుపడతారు కదా, కొంచెం లాభాలు వస్తాయి కదా అనిపించింది. సో మీతో పంచుకోవాలని వీడియో చేస్తే.